నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. తాజాగా నేపాల్లో ప్రజా తిరుగుబాటు జరిగి అక్కడి వామపక్ష ప్రభుత్వం కుప్ప కూలిపోయింది. నాయకులందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అజ్ఞాతవాసంలోకి పారిపోవలసి వచ్చింది. నేపాల్లో హఠాత్తుగా ఎందుకు ఇటువంటి తిరుగుబాటు వచ్చింది? నిజానికి ఈ నెల 7వ తేదీన అక్కడ చిన్న ఉద్యమంగా ప్రారంభమయ్యి 8, 9 తేదీ నాటికి, అంటే సుమారుగా 3 రోజుల్లో ప్రజలు అక్కడి ప్రభుత్వాన్ని కుప్పకూల్చి వేశారు. అంతేకాకుండా పార్లమెంటును, ప్రధానమంత్రి భవనాన్ని, హైకోర్టు భవనాన్ని, ఇతర మంత్రుల భవనాలను కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. అనేక మంది మంత్రులను రోడ్డు మీదకు ఈడ్చి కొట్టారు. ఒక ప్రధానమంత్రి భార్యనైతే దారుణంగా ఆమె శరీరం మీద పెట్రోల్ పోసి నిప్పు కూడా పెట్టారు. దీనంతటికీ కారణం ఏమిటంటే అక్కడి ప్రభుత్వం అనుసరించిన విధానాలు. నేపాల్లోని ఆ ప్రభుత్వం, అంటే వామపక్షానికి చెందిన ఆ ప్రభుత్వం, కేపీ శర్మ ఓలీ ఆయన నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలుగా ఉన్నాయి. అక్కడ కూడా ప్రజలను అణచివేసేయటం, అలాగే భయంకరమైన అవినీతి, ఈ రెండు కారణాలు కూడా ఈ ప్రభుత్వాలు పతనానికి ఒక రకంగా చెప్పాలంటే కారణమయ్యాయి. అంటే ఓలీ ప్రభుత్వం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడటమే కాకుండా తన అవినీతిని ప్రశ్నించిన వారి గొంతులను నొక్కే ప్రయత్నం కూడా చేసింది. అంతేకాకుండా తాజాగా తీసుకున్న ఒక నిర్ణయం ఈ తిరుగుబాటుకు ఒక ట్రిగ్గర్ లాగా పనిచేసింది. అదేమిటంటే సోషల్ మీడియా బ్యాన్. అంటే సోషల్ మీడియాకు సంబంధించిన సంస్థలు, మాతృ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి నేపాల్ చట్టాలకు అనుగుణంగా పనిచేయటం లేదు.
కాబట్టి వారికి మేము వార్నింగ్ ఇచ్చాము, అయినా పట్టించుకోలేదు కాబట్టి వాటిని మేము పూర్తిగా బ్యాన్ చేస్తున్నామని చెప్పి దాదాపు 26 సామాజిక మాధ్యమాలను నేపాల్లో బ్యాన్ చేయడంతో ప్రజలు ఉవ్వెత్తున తిరుగుబాటు చేశారు. ప్రజలు ఏమంటున్నారంటే, మేము సామాజిక మాధ్యమాల ద్వారా ప్రభుత్వ విధానాలను ఎండగడుతున్నాం, అలాగే ప్రభుత్వ అవినీతిని మేము ఎండగడుతున్నాం, అలాగే ఆశ్రిత పక్షపాతం బాగా పెరిగిపోయింది, మంత్రులు పార్లమెంటు సభ్యుల కుటుంబాలకు చెందిన వారికి మీరు ప్రత్యేక రాయితీలు ఇస్తున్నారు, వారిని అందలం ఎక్కిస్తున్నారు, సామాన్యులను మాత్రం పట్టించుకోవటం లేదు. ఇవన్నీ మేము సామాజిక మాధ్యమాల ద్వారా మేము ప్రశ్నిస్తుండటంతో ఓలీ ప్రభుత్వం వీటిని రద్దు చేసింది అని చెప్పి ప్రజల ఆందోళన, ప్రజలు ఆరోపణ. ఈ ఉద్యమాన్నే ఆంగ్ల మాధ్యమాల్లో జన్జీ ఉద్యమం అని చెప్పి అన్నారు, లేకపోతే జన్జియర్స్ అని ఉద్యమం అని చెప్పి అన్నారు. అంటే ఈ జన్జీ లేకపోతే జన్జియర్స్ అంటే ఎవరంటే 19వ శతకం తర్వాత పుట్టిన వారు నిర్వహిస్తున్న ఈ ఉద్యమాలను జంజియర్ ఉద్యమం అని చెప్పి కూడా అంటున్నారు. ఎందుకు 1990 దశకం తర్వాత ప్రామాణికంగా తీసుకున్నారంటే, 1900 దశకం తర్వాతే మనకి ఇంటర్నెట్ అనేది ప్రారంభమైంది, సోషల్ మీడియాస్ ప్రారంభమయ్యాయి, యూట్యూబ్లు వచ్చాయి. ఈ సామాజిక మాధ్యమాలను చాలా ఎక్కువగా ఉపయోగించుకుంటున్న జనరేషన్ ఏది ఉందంటే అది 1990 తర్వాత ఉద్భవించిన జనరేషన్ మాత్రమే. వీరు చాలా హెవీగా సామాజిక మాధ్యమాల మీద ఆధారపడ్డారు. ప్రతి దానికి కూడా వారు ఈ సెల్ ఫోన్ని, ఇంటర్నెట్ని వాడవలసి వస్తుంది. దాంట్లో భాగంగానే ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను వారు ఎండగడుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ లేకపోతే తెలంగాణ ఇటువంటి రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వ విధానాలను ఎండగట్టడానికి సామాజిక మాధ్యమాలను ఆయా రాజకీయ పార్టీలు, ప్రజలు కూడా విరివిగా ఉపయోగించుకుంటున్నాయి. అయితే ఓలీ ప్రభుత్వం సాకు మాత్రం ఈ సామాజిక మాధ్యమాల మాతృ సంస్థలను చూపిస్తూ ప్రజల గొంతులను అణచివేసే ప్రయత్నంలో భాగంగా వాటిని బ్యాన్ చేసింది. ఆ బ్యాన్ చేసినందుకు ఫలితంగా 3 రోజుల పాటు ప్రజలు తిరుగుబాటు చేసి ఆ ప్రభుత్వాన్ని నామరూపాలు లేకుండా చేశారు. ఇది నిజానికి అవినీతి పరులకు, అణచివేతల ద్వారా ప్రజల గొంతు నొక్కాలనుకునే వారికి ఒక హెచ్చరిక లాంటిది. ఇదే కాదు, నేపాల్కు ముందు శ్రీలంకలో కూడా 2022లో రాజపక్స ప్రభుత్వాన్ని కూడా ప్రజలు ఇలాగే దించి వేశారు. వైలెంట్ రెవల్యూషన్ అక్కడ కూడా ప్రజలందరూ బయటకు వచ్చి రాజపక్స గృహం మీద కూడా దాడి చేసి వారు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయేలాగా చేసి ప్రభుత్వ మార్పిడికి వారు కారణమయ్యారు.
ఇది జరిగిన తర్వాత 2014 గత సంవత్సరం బంగ్లాదేశ్లో కూడా షేక్ హసీనా ప్రభుత్వాన్ని అక్కడి విద్యార్థులు, వాళ్ళు కూడా జెన్జియర్సే, ఈ సామాజిక మాధ్యమాలను చూస్తూ దాన్ని ఉపయోగించుకుంటూ పెరిగిన వర్గాలే, వారు ఆ షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోయగలిగారు. కాబట్టి మన కళ్ళ ఎదురుగానే మన చుట్టూ ఉన్న ఇరుగు పొరుగు దేశాలు 3 దేశాల్లో ప్రభుత్వాలు కుప్పకూలాయి. దానికి కారణం పాలకుల అవినీతి, పాలకుల అణచివేత విధానాలు. ఈ విధానాలను ఎవరైతే అమలు చేస్తూ మాకు తిరుగులేదని చెప్పి అనుకుంటారో వారికి ఇటువంటి జంజియర్స్ లేకపోతే ఇటువంటి యువత చేతిలో చావు దెబ్బ తప్పేటట్లుగా కనిపించడం లేదు. ఇది వారికే పరిమితం కాదు, ఇది మన దేశంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే విధంగా వాతావరణం కనిపిస్తోంది. ఇక్కడ కూడా కొంతమంది పాలకులు తాము మేధావులం, తాము ఏది చెప్తే అదే జరుగుతుంది, తాము విజనరీస్, మాకు విజన్ చాలా ఉంది, ఏది చేసినా మేమే చేయగలం, అన్నీ మేమే చేసాం అని చెప్పుకుంటూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారు. అంతేకాకుండా తమ వారికి అందిన కాడికి దోచిపెడుతున్నారు. మరీ ముఖ్యంగా అణచివేతలు, తమను ఎవరైనా ప్రశ్నిస్తే వారి గొంతు నొక్కటానికి వీరు ఏమాత్రం వెనుకాడటం లేదు. ప్రశ్నిస్తే మీ ప్రాణాలైనా తీస్తాం తప్ప మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటువంటి పాలకులు, అది ప్రపంచంలో ఎక్కడున్నా మన దేశంలో ఉన్నా ఇటువంటి పాలకులందరికీ కూడా ఈ రోజున శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్లో జరిగిన తిరుగుబాట్లు ఒక హెచ్చరిక లాంటివి. ఈ హెచ్చరికను ఖాతరు చేశారా ప్రజలు మీకు తగిన శాస్తి చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా పాలకులు అణచివేతలను ఆపాలి, అవినీతిని ఆపాలి, ప్రజలకు ఏవి అవసరమో ఆ పనులు చేయాలి, అంతే తప్ప తమ ప్రయోజనాలకు తమకేది అవసరమో ఆ పనులు చేయటం మానకపోతే ఇటువంటి తిరుగుబాట్లు ఎక్కడైనా వచ్చే ప్రమాదం ఉంటుంది. నమస్కారం.